ఎత్తున్న ఎగిసిన సమయంలో తన ఆటపాటలతో యువతను చైతన్యం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భం వల్లనే మన భవిష్యత్తు బాగుంటుందని నమ్మి ఉద్యమించిన సాయి చంద్ మొదటి వద్దంతిని నిరంజన్ రెడ్డి స్వగృహంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు గట్టు యాదవ్ వకీలి శ్రీధర్ రమేష్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ ఉన్నంత వరకు సాయి చంద్ ప్రజల్లో తిరస్థాయిగా నిలిచి ఉంటారని అన్నారు ఈ కార్యక్రమంలో మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ కౌన్సిలర్లు బండారు కృష్ణ నాగన్న యాదవ్ నాయకులు ఉగ్లం తిరుమల ప్రేమ్నాథ్ రెడ్డి రవి ప్రకాశ్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి నీలస్వామి స్టార్హిన్ గిరి చిట్కెల రాము ఎండి గౌ తోట శ్రీను రాజు వజ్రాల రమేష్ రాజు మరియు సిరిగిరి మన్యం శ్రీ వాకిడి శంకర్ తదితరులు పాల్గొన్నారు ఎన్నికల్లో లేకపోవడం చాలా తీరని ప్రజలు మరి కూడా భావించడం జరిగింది సైలెంట్ సాయి లేని లోటు తెలంగాణ ప్రాంతంలో చాలా స్పష్టంగా కనబడుతున్నది మొదటి బిఆర్ఎస్ గెలుపుకోవడంలో కూడా ఆయన పాత్ర లేదనే విషయం స్పష్టమైంది మరి కనుక సాయిచంద్రు వారసులైన వారి పిల్లలైనా మరి ఆ తనలాగానే తన గొంతుకతోన మరొకసారి తెలంగాణ మళ్ళీ పోరాటంలో ఎలా విజయం సాధించామో మరి ఈ జరిగిన అభివృద్ధి పదంలో కూడా వాళ్ళ పాత్ర జరగాలని వారికి వారి కుటుంబానికి అందరికీ కూడా అగాఢమైన సాధ్యం ఈ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు వారి మా ముఖ్య నాయకులందరూ కలిసి సాయి మొదటి వర్ధంతిని ఘనంగా నివాళా గురించి జరుపుకోవడం జరిగింది చైతన్య